మాణిక హరి హర మాణిక హరి మాణిక జయ మాణిక.
ఏ గురు, ఎక్కడ కదా? పో మా వీడియో అయిపోయింది.
మనం మళ్ళా ముందర కురకాలి.
ఉరుకోం, ఉరుకోం.
ఓయమ్మో, పబ్లిక్ ఉన్నారా నాయన? రోడ్ ప్యాక్ అయిపోతుంది.
మహారాజ్ ఆడు, మహారాజ్ నాకు. విజిల్ లేటున్నాయి, విజిల్ గిరానా అరణ కార్లు. గురు, విజిల్ లేటున్నాయి రా.
ఓ మాధు.
ఓ మహారాజా.
सद्गुरु माणिक प्रभु महाराज की जय। చాలు తీసేయండి.
परिपूर्ण
महाराज।
ఓం నమో అనంత పద్మనాభాయ నమః. ప్రతి సంవత్సరము శ్రీ లక్ష్మీ అనంత పద్మనాభ స్వామి కొలువున్నటువంటి అనంతగిరి చుట్టూ గిరి ప్రదక్షిణ అనేటువంటిది గత 6 సంవత్సరాలుగా చేయడం జరుగుతుంది. 2019 నుండి ప్రారంభమై ఇప్పటికీ 6వ సంవత్సరము గిరి ప్రదక్షిణ జరుగుతుంది. ఇది ఆధ్యాత్మికమైనటువంటి గిరి ప్రదక్షిణ కార్యక్రమము. ప్రకృతి రమణీయంగా ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి అనంతగిరి, ఈ అనంతగిరి చుట్టూ ఉన్నటువంటి కొండల చుట్టూ మొత్తం కూడా ఉదయం 5 గంటల 30 నిమిషాలకు మన భవానీమాత ఆలయము నుండి ప్రారంభమయ్యి అక్కడ నుండి మేఘనా టౌన్షిప్, తర్వాత ఈ శుభం ఫంక్షన్ నుంచి జేదుపల్లి, గోధుమగూడ, గోధుమగూడ జేదుపల్లి, కెరగిరి సత్యసాయి టెంపుల్ నుంచి ఈ విధంగా బుగ్గ రామలింగేశ్వర గుండా బండబాయి ద్వారా సాయంత్రము 5 ఓ క్లాక్ వరకు మనకు పుష్కరిణి ద్వారా సంప్రోక్షణ కార్యక్రమం పూర్తి చేసుకొని దర్శనం తర్వాత కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం మొత్తం కూడా సుమారుగా 22, 23 కిలోమీటర్లు దూరము మనకు కార్యక్రమం జరుగుతుంది. దీనికి సంబంధించి భక్తులు పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. గత ఈ చుట్టుపక్కల గ్రామాల వారు, తర్వాత పక్కకు ఉన్నటువంటి నవాపేట నుంచి కానీ ఇతర కార్యక్రమ మండలాల నుంచి కూడా పెద్ద ఎత్తున వివిధ ప్రాంతాల నుంచి రావడం, భక్తుల యొక్క కోరికలు కూడా తీరేటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా ఆ భక్తులు ఈ గిరి ప్రదక్షిణలో కార్యక్రమం అనేటువంటిది పాల్గొంటున్నారు. దీన్ని ఈ అనంతగిరి కొండలు అయితే ఉన్నాయో ఇవన్నీ కూడా అనంతగిరి అనంత పద్మనాభ స్వామికి చెందినవి. ఇవన్నీ కూడా పొల్యూషన్గా అయితే ప్రకృతి కూడా మొత్తం కూడా పర్యావరణం రక్షించే ఉద్దేశంతో కూడా ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేటువంటిది చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా మొట్టమొదటగా కార్యక్రమాన్ని రూపకల్పన చేయాలని చెప్పేసి సదానంద రెడ్డి అన్న గారికి ఆలోచన రావడం, తర్వాత మాతో పంచుకొని నేను, తర్వాత శ్రీనివాస్ గారు, నరసింహన్న గారు వీరందరూ కూడా ప్రణాళిక చేసి మొట్టమొదటి కార్యక్రమాన్ని నవాపేట మాణిక్ ప్రభు వారి పీఠాధిపతి గారిని కూడా ముఖ్య అతిథిగా పిలిచి వారందరితో కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అది ఇప్పటికి కూడా దిగ్విజయంగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. భక్తులందరూ కూడా కార్యక్రమం పాల్గొన్నారు.
సుమారు ఎంతమంది పాల్గొంటున్నారు?
సుమారుగా ఈ సంవత్సరం ఒక 2000 మంది వరకు పాల్గొన్నటువంటి అవకాశం ఉంది.
ఏ ఏ సంఘాలు పాల్గొన్నాయి?
దీనిలో హిందూ జనశక్తి కార్యక్రమం సంబంధించి, తర్వాత మాణిక్ప్రభు సంస్థానం వారు, తర్వాత ఇప్పుడు జ్ఞానపీఠం సంబంధించినటువంటి స్వామీజీ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. గీతావాహిని ఒక మహిళా కార్యకర్తలు అందరూ కూడా, పురుషులు అందరూ చాలా మంది కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. పెద్దలు, చిన్న పిల్లలు అందరూ కూడా పాల్గొంటున్నారు. అమ్మవారు కూడా అందరూ కూడా.
జై శ్రీరామ్.
షార్ట్ అండ్ స్వీట్ చెప్పేసి రెండు రెండు.
అనంతగిరి ప్రదక్షిణ కార్యక్రమానికి విచ్చేస్తున్న భక్తులందరికీ నమస్సుమాంజలు. తర్వాత ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాలలో ప్రధానమైన ఏంటంటే మనల్ని మనం రక్షించుకోవడం, ధర్మ పరిరక్షణ కోసం ప్రారంభించబడింది. అట్ the same time ధార్మిక భక్తి, తర్వాత ఈ ప్రాంత విశిష్టత, ఈ అనంతగిరి కొండల పరిరక్షణ ధ్యేయంగా ఇది ముందుకు సాగుతుంది. ఇది 9 సంవత్సరాల క్రితం, ఇది 10వ సంవత్సరము. 10 సంవత్సరాల క్రితం అనంతగిరుల పరిరక్షణ సమితిని ఏర్పాటు చేసుకొని కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. దాంట్లో భాగంగా 2019లో ఈ గిరి ప్రదక్షిణను ప్రారంభించడం. దీనికి ప్రధాన కారణం ఏంటంటే హైదరాబాద్లో ఎవరో చనిపోతే వాళ్ళని తీసుకొచ్చి అనంతగిరి కొండల్లో దాపెడదామని, వాళ్ళని మూసిపెడదామని ఈ కార్యక్రమాలు జరిగినాయి గత ప్రభుత్వ హయాంలో. శ్మశాన వాటికలు తీసుకొచ్చారు. అటు కబ్రస్థాన్, తర్వాత క్రిస్టియన్లకు బొందలగడ్డకు ఒక 20 ఎకరాలు కేటాయించారు. వాటిని మేము తొలగించినాం. దాని మీద చాలా కొట్లాటలు గిట్ట అయినాయి. దాన్ని మేము ఎట్లా రక్షించుకోవాలి, మా కొండలను మేము ఎట్లా రక్షించుకోవాలి, మా అనంత పద్మనాభ స్వామి గిరులను ఎట్లా మేము ప్రొటెక్ట్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ 24 కిలోమీటర్ల, 25 కిలోమీటర్ల అనంతగిరి ప్రదక్షిణ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. ఇందులోకి ఎవరు లోపలికి మేము ఏర్పాటు చేస్తున్న దాంట్లో ధర్మ పరిరక్షణ కోసమే, అనంతగిరుల రక్షణ కోసం, భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా, తర్వాత ఈ ప్రాంత జీవ వైవిధ్యం దాగి ఉన్న అనంతగిరులను కాపాడుకునేందుకు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టినాం. దీన్ని కొనసాగిస్తున్నాం. దీన్ని ఎవరో పిలిస్తేనే వస్తామనే కాకుండా భక్తులు, ప్రజలు అందరూ, కులాలు మతాలు ఇక్కడ లేవండి. ఇవి అన్నీ సృష్టిస్తున్నాయి. ఎవరో అన్య మతస్థులు వీటిని కులాలు మతాలను సృష్టిస్తారు. మనది హిందూ ధర్మం. ఈ ధర్మాన్ని కాపాడుకోనికే ప్రతి ఒక్కరూ వచ్చి పాల్గొంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది?
ఇది 10వ సంవత్సరం. ఇది గిరి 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 ప్రదక్షిణ 6వ సంవత్సరం నుంచి కొనసాగుతుంది.
గిరి ప్రదక్షిణ
దా ఇటు దా.
పెరుగుకుంటూ వస్తుంది.
ఇది ఫస్ట్ మేము మా మిత్రులం
మనకు రెండు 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 ముక్కలు
ఏదా
నలుగురు
హిందూ జనశక్తి బ్యానర్ కూడా పాల్గొంటున్నాను.
చెప్పు చెప్పు.
నలుగురితో ప్రారంభమైన ఈ గిరి ప్రదక్షిణ ఈరోజు ప్రతి సంవత్సరము అంచెల వారుగా, అంటే మొదటి సంవత్సరము 1100 మందితో కొనసాగింది. రెండో సంవత్సరం 2000 మంది వచ్చారు. మూడో సంవత్సరం అట్లా అదే కంటిన్యూ అయింది. నాలుగో సంవత్సరం, ఐదో సంవత్సరం దాదాపు 3500 4000 మంది వచ్చారు. ఈసారి గిట 3000 4000 వరకు పబ్లిక్ వచ్చి పాల్గొంటారు. వాళ్ళే కాకుండా ఇంకా చాలామంది అర్ధపాదం అంటే మనకు బుగ్గరామేశ్వరం దగ్గర మొదలయ్యి వాళ్ళు అనంతగిరి బండ హనుమాన్ దేవాలయం నుంచి అనంత పద్మనాభస్వామి కోనేరులోకి వచ్చి అక్కడ ప్రోక్షణ చేసుకొని అనంత పద్మనాభస్వామిని దర్శించుకొని కార్యక్రమాన్ని ముగిస్తారు. ఎక్కడ పోతున్నాం? ఏం లేదు.
నమస్కారం. గిరి ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయడానికి ముఖ్య ఉద్దేశం అనంతగిరి కొండలను కాపాడుకోవడం. ఎట్లా కాపాడుకోవడము, ఎందుకు కాపాడుకోవడం, ఎవరి నుంచి కాపాడుకోవడం అనేది ఆ విషయానికి వస్తే, ఇక్కడ అన్య మతస్థులు కానీ లేకపోతే కబ్జాకోరులు కానీ కబ్జా చేయడానికి ప్రయత్నిస్తున్న తరుణంలో ఈ ఆలోచన రావడం జరిగింది. దీన్ని 2019లో అంతకుముందు జరిగిన సంఘటనలు ఉద్దేశించి దాన్ని బేస్ చేసుకొని ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ అది ఒక నలుగురితో స్టార్ట్ అయినా కానీ ఇప్పుడు 4000 మందికి రీచ్ అయ్యే పరిస్థితి ఉంది. ఇంకా ఎక్కువ భవిష్యత్తులో ఇంకా ఎక్కువ మందికి రీచ్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ఇంకొకటి, ఈ అనంతగిరి కొండలు అనంత పద్మనాభ స్వామి అని చెప్పేసి చెప్పడం ముఖ్య ఉద్దేశం దీన్ని. అయితే ఈ అనంతగిరి అనంత పద్మనాభ స్వామి కొండలు ఆయనవే అని చెప్పేసి ఆల్రెడీ అనంతగిరి ఆయన పేరు మీద ఉంది. కాకపోతే ఆయన పేరు పైన ప్రభుత్వ రికార్డులో ఒక గుంట జాగా కూడా లేదు. దానికోసం కూడా భవిష్యత్తులో మనము ప్రజల్లో, హిందువుల్లో ఒక అవగాహన తెచ్చి ఆయన పేరు మీద కనీసం ఒక 100 ఎకరాల్లో, 200 ఎకరాల్లో రెవెన్యూ రికార్డులో లేకపోతే ప్రభుత్వ రికార్డులో చేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తాము. ధన్యవాదాలు.
స్పాట్ లైన్ నుండి ప్రియదర్శి స్పీకింగ్. ప్రాబ్లమ్స్ ఏమున్నా సరే నాతో షేర్ చేసుకోండి.
యో యో యో, నేను ఈ పార్టీకి వైబ్ కీపర్ కానీ
అయినా నువ్వు స్పాటిఫై ప్రీమియం తీసుకోలే?
లేలే, తీసుకోలే.
అరే తీసుకోమేమా, స్పాటిఫై ప్రీమియం తో పార్టీ చేస్తే యాడ్స్ కాదు, వైబ్ వైబ్ వస్తుంది. సమయమైందా లేకపోతే మళ్ళీ చెప్పాలనా?
Enjoy ad-free music listening with Spotify Premium.
స్వామి, స్వామి, ఎప్పటికి కడతారా మీరు ఇది?
స్వామి, 3 సంవత్సరాలు నుంచి.
అవునా? ఎంతమంది కానీ పెడతారు?
స్వామి, పోయినసారి 40 లీటర్లు పెట్టినాం, ఈసారి 60 లీటర్లు పెట్టినాం.
ఓకే. అంటే ఇక్కడనే పెడతారా మీరు ఇంకా ఇక్కడ?
స్వామి, గుట్ట మీదకి ఎక్కుతారు, గుట్ట మీదకి ఎక్కుతారు, దమ్ము వస్తుంది అని చెప్పి.
ఓకే.
ఈడనే పెడుతున్నాం ప్రతిసారి.
అంటే మీరు ఒక్కరు కలిసి పెడతారా లేక ఫ్రెండ్స్?
ముగ్గురం. ప్రతిసారి ముగ్గురం. నేను, మా తమ్ముడు, మా తమ్ముడు స్వామి, ముగ్గురం కలిసి.
అంటే ఎప్పటికీ పెరుగుదే పెడతారా, ఇంకేమన్నా వాటర్ ఏమేమి?
మజ్జిగ, అరటి పండ్లు, వాటర్ బాటిల్స్ అన్ని కలిపి పెడతాం. వాటర్ అయిపోయినాయి, మజ్జిగ ఒకటి ఉంది, మజ్జిగ పోసేస్తాం.
మినిమం
గుట్ట ఉంది కాబట్టి ఇక్కడ వచ్చేసరికి పబ్లిక్ భక్తులు కూడా అలసిపోతారు. అట్లని ప్రతిసారి చూస్తున్నాము. చూసి ఈసారి ఇంకా కొంచెం అభివృద్ధిగా మంచిగా పెడుతున్నాము. అలాగే పండ్లు, వాటర్ బాటిల్స్ ఇంకా దాన్ని ఇంకొచ్చేసారి కూడా ఇంకా మంచిగా చేస్తామని కోరుకుంటున్నాము.
స్వామి, ఎంతమంది వస్తుండొచ్చు అందాజు? స్వామి, అందాజు.
స్వామి, ఇప్పటికైతే 3000 అయ్యారు, 3 నుంచి 4000 అయ్యారు స్వామి. ఇంకా వస్తున్నారు. ఇంకా ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాం స్వామి మేమైతే.
ఓకే.
అనంత పద్మనాభ స్వామి క్షేత్రమైనటువంటి ఈ యొక్క క్షేత్రము పురాణ కాలం నుంచి ఉన్నటువంటి క్షేత్రం ఇది. బ్రహ్మాండ పురాణం యొక్క ఆధారంగా శేషాచలము, అహోబిలము, అనంతగిరి మూడు కూడా ఆదిశేషుని యొక్క స్వరూపాలని చెప్పి పురాణంలో చెప్పబడింది. ముచుకుందా నది ఉదయించినటువంటి స్థానం అనంతగిరి. అట్లాగే పడమర ప్రవహించే కాకిని నది, కాగనా నది అంటాము, అది కూడా అనంతగిరిలోనే పుట్టడం జరిగింది. మార్కండేయ మహర్షి 10,000 సంవత్సరాలు తపస్సు చేసి మహావిష్ణు సాక్షాత్కారం చేసుకున్నటువంటి క్షేత్రం అనంతగిరి. ఈ యొక్క భూమి మీద అతిపెద్ద సాలగ్రామ రూపంలో భగవంతుడు వెలిసినటువంటి అనంత పద్మనాభ స్వామి క్షేత్రమైన అనంతగిరికి సంవత్సరానికి ఒకసారి కార్తీక మాసంలో పెద్ద జాతర ఉత్సవ కార్యక్రమం జరుగుతుంది. ఆ యొక్క ఉత్సవ కార్యక్రమం ముగింపు రోజైనటువంటి చక్రతీర్థ పర్వం రోజున ఈ యొక్క గిరి ప్రదక్షిణ చేయడం వల్ల ఆ యొక్క తపోభూమి, మార్కండేయుడు తపస్సు చేసినటువంటి యొక్క తపోభూమికి, సాక్షాత్ భగవంతుడు సాలగ్రామ రూపంలో వెలిసినటువంటి ఈ యొక్క మహావిష్ణు క్షేత్రానికి గిరి ప్రదక్షిణ చేయడం వల్ల ఆ యొక్క స్వామి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది. అట్లాగే అనంతగిరి కొండ మీద అనేకమైన వనౌషధి మొక్కలు ఉన్నాయి కాబట్టి ఆ యొక్క వనౌషధి మొక్కలను తాకుతూ వచ్చినటువంటి గాలి ఆరోగ్యకరమైంది. ఈ యొక్క విషయాన్ని ముందుగానే పసిగట్టినటువంటి మన ప్రభుత్వాలు అప్పట్లో టీబీ శానిటోరియం ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే స్వచ్ఛమైన గాలి వల్ల 1000 రోగాలు తగ్గుతాయి. ఇది వైద్యులు చెప్పినటువంటి ప్రమాణం. కాబట్టి ఈ గిరి ప్రదక్షిణ సవ్యంగా చేస్తున్నాం మనం. అంటే ఎడమ నుంచి కుడివైపు ప్రదక్షిణ చేస్తున్నాం. ఎక్కడైనా సరే ఆలయానికి కానీ దేవతామూర్తులకు కానీ మనం ప్రదక్షిణ చేసినప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి కణాలని ప్యూరిఫై చేస్తాయన్నమాట. మనలో ఉన్నటువంటి నెగిటివ్ కణాలు తీసుకొని అక్కడ పవిత్రమైన కణాలు మనం ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ప్రతి మానవ శరీరంలో 7 సంవత్సరాలకు ఒకసారి పాత కణాలు పోయి కొత్త కణాలు వస్తూ ఉంటాయి. అయితే ఇట్లా ఆధ్యాత్మిక సంపద, ఆధ్యాత్మిక శక్తి ఉన్నటువంటి క్షేత్రాలకు ప్రదక్షిణ చేయడం వల్ల మన యొక్క ఆధ్యాత్మిక శక్తి మనకు వచ్చి మనకు ఆరోగ్యము, దాంతోపాటు మన యొక్క ఆయుష్ కూడా పెరుగుతుంది. ఇది శాస్త్ర ప్రమాణం.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం హర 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 నమః సోమాయ చ రుద్రాయ. అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమః. హంత్రే చ హనీయసే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమః. శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ.
నేను పంపిస్తా.
నిలబడు. ఇట్లా, ఇట్లా నిలబడు, ఫోటో తీసుకుంటాం మరి. నువ్వు ఇక్కడ రానా, ఇక్కడ రా, ఇట్లా రా. రైట్. పో, నిలబడు, పో. రైట్.
అన్న, స్టార్ట్. కొంచెం స్టార్ట్.
పర్లేదు, మైక్ సౌండ్.
చెప్పండి.
జై శ్రీరామ్. ఓం శ్రీ అనంత పద్మనాభ స్వామి నమః. 2019లో హిందూ జనశక్తి ఆధ్వర్యంలో శ్రీ సదానంద రెడ్డి గారు, శ్రీనివాస్ గారు, అంజిరెడ్డి గారు, నరసింహ గారు వీరి ఆధ్వర్యంలో ప్రారంభమైన ఈ గిరి ప్రదక్షిణ కార్యక్రమం 2025 వరకు కూడా దిగ్విజయంగా జరుగుతూ ఉంటుంది. నిజంగా చాలా సంతోషించాల్సిన విషయం. అయితే ఏదైతే లక్ష్యంతో అంటే అనంతగిరి ఆలయాన్ని, అనంతగిరి కొండల్ని పరిరక్షించాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేశారో దాని విషయంలో ప్రభుత్వం కూడా కొంత చొరవ తీసుకోవాలని గతం నుంచి కూడా మేము డిమాండ్ చేస్తూనే ఉన్నాం. కానీ ఇప్పటికి కూడా ఇంకా ప్రభుత్వం పూర్తిగా స్పందించట్లేదు. అదేవిధంగా ఈ ఉత్సవాన్ని అధికారికంగా జరపాలనేది మొదటి డిమాండ్ అయితే, రెండవది ఆలయానికి, అనంత పద్మనాభ స్వామి వారి ఆలయానికి రికార్డుల పరంగా కూడా తగినంత భూమిని కేటాయించాలని కూడా ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తూ ఉన్నాం. కానీ దాని విషయంలో కూడా ఇప్పటివరకు ఎటువంటి స్పందన లేదు. దయచేసి ప్రభుత్వం వారికి, దేవాదాయ శాఖ వారికి మళ్ళీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, వీలైనంత త్వరగా అనంత పద్మనాభ స్వామి వారి ఆలయానికి భూముల్ని కేటాయించండి. ఇది హిందువుల యొక్క విజ్ఞాపన అనుకోండి. ఈ విజ్ఞాపన స్థాయి మీరి మేము డిమాండ్ చేసేదాకా వెళ్ళి దాన్ని ప్రజా పోరాటంగా మార్చేదాకా తేవద్దని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
2019లో ఈ గిరి ప్రదక్షిణ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ అనంతగిరి కొండలను కాపాడాలని చెప్పేసి, ఈ కొండలు అనంత పద్మనాభ స్వామికి చెందినవైనటువంటి దాన్ని ప్రకటించడానికి ఈ గిరి ప్రదక్షిణ అనేది మొదలుపెట్టడం జరిగింది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, లేకపోతే ఇంకా మిగతా డిపార్ట్మెంట్స్, మున్సిపల్ వాళ్ళు కావచ్చు, ప్రభుత్వ శాఖలు అందరూ కూడా ఈ అనంతగిరి యొక్క టెంపుల్ యొక్క విశేషాన్ని తగ్గియడానికి కానీ, లేకుంటే దేవాలయానికి ఎలాంటి భూమి లేదు అనేటువంటి దాన్ని ప్రూవ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి దాంట్లో భాగంగా మేము ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
అయితే ఇప్పుడు మన రికార్డు పరంగా పెద్దలు చెప్పినట్టు, లలిత్ కుమార్ గారు చెప్పినట్టు రికార్డు పరంగా అనంతగిరి యొక్క దేవాలయానికి ఎలాంటి భూమి రికార్డులలో లేదు. కానీ దేవాలయంలో ఉన్నటువంటి పరిసరాలను పరిశీలించినట్లయితే దేవాలయంతో పాటు దాదాపు 7-8 గుండాలు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ గుండాలన్నీ కూడా గతంలో వాడుకలో ఉన్నటువంటివి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అనేక ఏవైతే నిర్మాణాలు ఉన్నాయో నిజాం కాలం కన్నా ముందటి నుంచి కూడా ఈ నిర్మాణాలు అనేటువంటివి ఉన్నాయి. అప్పట్లో ఇవి సత్రాలుగా, గుండం దగ్గర ఉన్నటువంటి సత్రాలుగా, అలాగే మూసీ నది యొక్క జన్మస్థానంగా దీన్ని ఆ రోజులలో కూడా చరిత్ర పుటల్లో ఉంది. కాబట్టి ఈ యొక్క మార్కండేయ గుహ ఏదైతే ఉందో ఆ ప్రాంతం కావచ్చు, నేను చెప్పినటువంటి నిర్మాణాలు ఉన్నటువంటి ప్రాంతం అంతా కలిసి దాదాపు 100 ఎకరాల లోపల ఈ విస్తీర్ణం అనేటువంటిది కలిగి ఉంటుంది. ఫారెస్ట్ అధికారులు ఏమంటారంటే చెట్లను కొడుతున్నారు అది ఇది అంటారు. కానీ మీరు అందరూ కూడా మనం గమనించినట్లయితే ఈ గుడి ప్రాంతంలో తప్ప పెద్ద వృక్షాలు ఎక్కడ లేవు. ఎక్కడ పోతున్నాయి మరి? గుడి ప్రాంగణంలో నేను చెప్పినటువంటి 50-100 ఎకరాల మధ్యలో మాత్రమే చెట్లు మిగిలి ఉన్నాయి. మిగతా ప్రాంతాల్లో చెట్లన్నీ కూడా కొట్టివేయబడ్డాయి. ఈ మధ్యకాలంలో మళ్ళీ ఆ చెట్లను ఏదో పెంచుతామని చెప్పేసి జాలీలు వేయడం ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నారు. దానికి మనం ఎలాంటి అభ్యంతరం చెప్పట్లేదు. అటవీ పరిరక్షణ మనందరి బాధ్యత, పర్యావరణ పరిరక్షణ మన అందరి బాధ్యత. కానీ అలాగే వేల సంవత్సరాల నుంచి అంటే ఈ మార్కండేయ పురాణం కావచ్చు, విష్ణు పురాణంలో ఈ అనంతగిరి యొక్క కొండ యొక్క ప్రస్తావన ఉన్నది. ఆ రోజు నుంచి ఉన్నటువంటి ఈ యొక్క ఆలయాన్ని చరిత్రను అలాగే కొనసాగించాలని, ఈ దేవాలయ అభివృద్ధికి అన్ని శాఖలు కూడా మనందరికీ కూడా సమన్వయంతో పనిచేసి ఈ దేవాలయానికి భూమి కేటాయించాలని చెప్పేసి మా డిమాండ్.
జై శ్రీరామ్. ఈరోజు చాలా పవిత్రమైన రోజు. ఈరోజు దాదాపు ఒక 500 మంది భక్తులు శ్రీ అనంత పద్మనాభ స్వామి వారి బ్రహ్మోత్సవాల ముగింపు కార్యక్రమంలో అనంత పద్మనాభ స్వామి ఒక కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ పాదయాత్ర చేశారు, దాదాపు 25 కిలోమీటర్లు. సో మన సాంప్రదాయంలో, హిందూ సాంప్రదాయంలో అమ్మవారు కావచ్చు, మరి దేవతలందరూ కూడా కొండలపైన, మరి గుట్టలపైన ఉంటారు. ఎందుకంటే కొండలకి దైవ దర్శనంలో మనము శారీరక శ్రమ అంటే కొండలు ఎక్కడం కావచ్చు, గిరి ప్రదక్షిణ చేయడం కావచ్చు, మరి రోజు భగవంతుని దర్శించుకోవడం కావచ్చు. దీంట్లో ఏమవుతుందంటే ఆధ్యాత్మికతతో పాటు శారీరక శ్రమ కూడా ఉంటుంది. ఈరోజు చాలామంది మనం చూస్తే మహిళలు కావచ్చు, యువకులు కావచ్చు, మరి వీళ్ళందరూ కూడా ఉదయాన్నే 6 గంటలకు లేచి మరి 11 లోపలనే మొత్తం 20 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేయడం జరిగింది. ఇది చాలా మంచి పరిణామం. ఎక్కడి నుంచో నవాబ్పేట, మరి షాద్నగర్, వేరే ప్రాంతాల నుంచి కూడా భక్తులు వస్తున్నారు. సో రోజు రోజుకి అనంత పద్మనాభ స్వామి వారి ఆదరణ పెరుగుతూ ఉంది. సో దీన్ని ఇంకా పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్ది భక్తులకు కావాల్సిన సౌకర్యాలు అభివృద్ధి చేస్తే ముందు ముందు ఇది మళ్ళీ ఒక యాదగిరి గుట్టలాగా కావచ్చు, తిరుపతి కొండలాగా కావచ్చు, ప్రసిద్ధి చెందే అవకాశం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తాను.
అందరికీ జై శ్రీరామ్. ఇవాళ అనంతగిరి జాతర ఉత్సవం చక్రతీర్థం రోజున గత 7 సంవత్సరాల నుంచి హిందూ జనశక్తి మరియు మాణిక్ ప్రభు మహారాజ్ గారి ఆధ్వర్యంలో మనము అనంతగిరి ప్రదక్షిణ ప్రారంభం చేసుకోవడం జరిగింది. ఇది 7వ సంవత్సరము. 2019లో ప్రారంభమైంది. 2020లో లాక్డౌన్ వల్ల కొంతమందితో ఫార్మాలిటీ వరకే మేము కంప్లీట్ చేసుకోవడం జరిగింది. భక్తులు, హిందూ భక్తులందరితో కూడా 6 సంవత్సరాలుగా మనం ఇది కొనసాగుతూ వస్తుంది అనంతగిరి ప్రదక్షిణ. దీంట్లో పార్టీలకు అతీతంగా అన్ని సంఘాల వారు, అన్ని కులాల వారు మరియు గీతావాహిని సభ్యులు, ఆధ్యాత్మిక సేవా మండలి సభ్యులు కావచ్చు, రకరకాలుగా వికారాబాద్ నుంచే కాకుండా పరిగి, తాండూర్, సదాశివపేట్, హైదరాబాద్ చుట్టుపక్కల గ్రామాల నుంచి, అన్ని వైపుల నుంచి అధిక సంఖ్యలో హిందూ బంధువులందరూ కూడా పాల్గొంటూ వస్తున్నారు. ఈసారి కూడా ప్రారంభం నుంచి తీసుకుంటే అన్ని ఇయర్స్ కంటే ఈసారి 400 నుంచి 500 మంది ప్రారంభంలోనే భవానీ మాతా మందిర్ నుంచి ప్రారంభం చేసుకోవడం, మేకలగండి శుభం ఫంక్షన్ హాల్ ముందు నుంచి 400-500 మంది భక్తులతో ప్రారంభమై ఇప్పటికీ 2-3 వేల మంది వరకు ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి పుష్కరిణి వరకు కూడా ఇంకా వేల సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరుగుతుంది. దీంట్లో విశిష్టత అనంతగిరి ప్రదక్షిణ అనేది 3 రకాలుగా చెప్పుకోవచ్చు. కొన్ని యజ్ఞయాగాలు, మన జీవితమంతా చేసిన యాగాలతో సమానము ఒక గిరి ప్రదక్షిణ. మనకి పుణ్యం ఈ లెక్కన ఒకటి నెంబర్ 1 తీసుకుంటే అనంతగిరి ప్రదక్షిణ వల్ల ఎన్ని యజ్ఞయాగాలు చేస్తామో ఒక గిరి ప్రదక్షిణ వల్ల అంత పుణ్యం వస్తుంది. ఇంకొకటి తీసుకుంటే మనము సైంటిఫిక్గా తీసుకుంటే అన్ని మెడిసినల్ ప్లాంట్స్, ఈ గిరిలో ఉండేవి అన్ని మెడిసినల్ ప్లాంట్స్ చుట్టూ మనం తిరగడం వల్ల ఆ గాలి మనకు పీల్చుకోవడం వల్ల హెల్త్ పరంగా కూడా మనకు ఒక ప్లస్ అవుతుంది. ఇంకొక విషయం, మన అటవీ సంపదని కొన్ని సంవత్సరాల నుంచి చూస్తున్నాము, వివిధ రకాలుగా ఏదో విధంగా ఆక్యుపై చేయడానికి ఆ విధంగా ప్రయత్నాలు చేయడం జరిగింది. దాంట్లో ఒక భాగంగానే ఈ విధంగా అనంతగిరి ప్రదక్షిణ ప్రారంభం చేయడం వల్ల ఎంతమంది వేల సంఖ్యలో ఈ గిరి వెనకాల ఉన్నారో, ఈ కొండ చుట్టూ ఉన్నారో, అనంత పద్మనాభ స్వామి ఆశీర్వాదంతో ఎంతమంది ముందుకు వస్తారు, ఎంతమంది వేల సంఖ్యలో పాల్గొంటున్నారు మనకి చూస్తున్నాం ఈ గత 7 సంవత్సరాలుగా కూడా. కాబట్టి ఇంకా కూడా రాబోయే రోజుల్లో కూడా ఈ ముందు తరాలు కూడా దీన్ని ఇదే విధంగా ఈ చక్రతీర్థం రోజున వేల సంఖ్యలో పాల్గొనే విధంగా ప్రతి ఒక్క హిందువు కూడా ప్రయత్నించి దీన్ని ఇంకా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా, ఈ యాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన తిరువనంతపూర్కి హెడ్ ఆఫీస్. ఇక్కడ నవరత్నాలు శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఎట్లున్నాయో ఇక్కడ అసలు ఎక్కడ ఏమున్నాయో ఇంతవరకు తెలియదు. సొరంగం కూడా ఉంది. మార్కండేయుడు తపస్సు చేసిన తర్వాత ఇక్కడ మార్కండేయుడికి గుడి కట్టించడం జరిగింది. ఒకడు గుండం వెలిసింది ఏమిటంటే కాశీకి వెళ్ళి నీళ్ళు తెచ్చేవాళ్ళు. ఒకరోజు వెళ్ళలే, లేట్ అయితే ఆ కాశీ నీళ్ళు ఎందుకు వెళ్ళలేరని ఇక్కడే పక్కన ఉన్న గుండం వెలిసింది అంతే. ఇంకోటి శాలిగ్రామం ఉత్సాహం మనం స్థాపించినటువంటి విగ్రహాలు కావు. శాలిగ్రామం మార్నింగ్ 5 నుంచి అభిషేకానికి కనుక వస్తే మనకు అందులో శ్రీ చక్రాలు కనిపిస్తుంది, చక్రం కనిపిస్తుంది, విష్ణు చక్రాలు 365. నిజమైన వెలిసిన దేవుడు, దానికి ఒక కథ ఉంది, అది పెద్దది ఇప్పుడు చెప్పదలుచుకోలేదు. అయితే ఎందుకు ఎట్లా వెలిసిండు అనేటటువంటిది అది మెయిన్. ఇంకా అనంతగిరి ఒకప్పుడు బుక్లో, టెక్స్ట్ బుక్స్లలో నేను చదివిన అనంతగిరి కొండలు హైదరాబాద్ డిస్టిక్లో అని ఉండేవి. అలా మా హైదరాబాద్ ఈ మధ్య కాలంలో అది లేదు. కాకపోతే జనాభా పెరగడం వలన చెట్లన్నీ నరకడం, పబ్లిక్ పెరగడం ఇదైపోయింది. కానీ ప్రశస్తమైనటువంటి తర్వాత ఏ విధంగా తీసుకున్నా ఇట్లాంటి ప్రదేశము ఈ చుట్టుపక్కల లేదు, ఉన్నది మాకైతే గర్వకారణం.